జూబ్లీహిల్స్ లో జూబ్లీహిల్సే లేదా ఆ నియోజకవర్గంలో అసలైన డివిజన్ లేకపోవడమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసలేంటి మ్యాటర్? హైదరాబాద్ మహానగరంలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ప్రస్తుతం ఉప ఎన్నికకు సిద్ధమవుతోంది. అందుకోసం సర్వం సిద్ధమవుతున్నాయి. ఇలాంటి వేళ ఓ వార్త చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్ నగర పరిధిలో మొత్తం 29 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. అందులో జూబ్లీహిల్స్ ఒకటి కాగా ఈ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో జూబ్లీహిల్స్ మున్సిపల్ డివిజన్ లేకపోవడం గమనార్హం. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తం 6 డివిజన్లున్నాయి. ఇందులో అత్యంత సంపన్నులు ఉండే జూబ్లీహిల్స్ డివిజనే లేదు. అయినప్పటికీ ఈ నియోజకవర్గానికి జూబ్లీహిల్స్ పేరు పెట్టడం ప్రాధాన్యతను సంతరించుకుంది. 2009లో జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఏర్పాటు చేశారు. అంతకుముందు ఈ నియోజకవర్గం ఖైరతాబాద్ అసెంబ్లీ పరిధిలో ఉండేది. హైదరాబాద్ నగరంలోని మాస్ క్లాస్ ప్రజలు నివసించే ప్రాంతాలలో కలిపి జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో ఎర్రగడ్డ, బోరబండ, యూసఫ్గూడ, వెంగళరావు నగర్, రహమత్ నగర్, షేక్పేట డివిజన్లున్నాయి. అయితే ఈ డివిజన్లకు జూబ్లీహిల్స్ ప్రాంతంతో సంబంధం లేకపోయినా అసెంబ్లీ నియోజకవర్గానికి జూబ్లీహిల్స్ పేరు పెట్టడం అంతుబట్టడం లేదు. జూబ్లీహిల్స్ అంటేనే నగరంలోని సంపన్నులు నివసించే ప్రాంతం. దీంతో జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎన్నిక అనగానే అంతా సంపన్నులు ఉంటారని భావిస్తారు. కానీ ఈ నియోజకవర్గం పరిధిలో పెద్దగా సంపన్నులు నివాసం ఉన్న దాఖలాలు కనిపించడం లేదు. పేదలతో పాటు మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి జనం మాత్రమే ఎక్కువగా నివసిస్తున్నారు. అదేవిధంగా మైనార్టీ ఓటర్లు భారీగానే ఉన్నారు. నిజానికి జూబ్లీహిల్స్ అంటే వివిఐపీలే అందరికీ గుర్తుకొస్తారు. జూబ్లీహిల్స్ ప్రాంతంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసాలు ఉన్నాయి. అదేవిధంగా సినీ సెలబ్రిటీలు చిరంజీవి, బాలకృష్ణ, మహేష్ బాబు, అల్లు అర్జున్, నాగార్జున, వెంకటేష్ తో పాటు చాలా మంది సెలబ్రిటీలు జూబ్లీహిల్స్ లోనే నివసిస్తూ ఉంటారు. ఉభయ రాష్ట్రాలకు చెందిన చాలా మంది రాజకీయ నేతల నివాసాలు, పారిశ్రామికవేత్తల బంగ్లాలకు జూబ్లీహిల్స్ చిరునామా. అయితే ఉప ఎన్నిక జరుగుతున్న జూబ్లీహిల్స్ లో ఏ ఒక్క సెలబ్రిటీకి ఓటు లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. అయితే జూబ్లీహిల్స్ లో సినీ సెలబ్రిటీలు ఎవరికీ ఓటు లేకపోయినా సినీ ఇండస్ట్రీలో పనిచేస్తున్న వేల మంది కార్మికులకు ఓట్లు ఉన్నట్లు చెబుతున్నారు. ఈ నియోజకవర్గం పరిధిలోకి వచ్చే యూసఫ్గూడ, రెహ్మత్ నగర్, వెంగళరావు నగర్ పరిధిలో దాదాపు 24,000 మంది సినీ కార్మికులు నివసిస్తున్నారు. వీరందరికీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే ఓట్లు ఉన్నాయి. దీంతో జూబ్లీహిల్స్ తీర్పులో సినీ కార్మికులు కీలకంగా చెబుతున్నారు. మరోవైపు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ డివిజన్ లేకపోవడంతో ఇక్కడ నివసించే ప్రముఖులు, సంపన్నులు, సెలబ్రిటీలకు ఎక్కడ ఓట్లు ఉన్నాయనే అంశం కూడా ఆసక్తి రేపుతోంది. అయితే జూబ్లీహిల్స్ డివిజన్ ఖైరతాబాద్ అసెంబ్లీ పరిధిలోకి వస్తోంది. దీంతో ప్రముఖులు అందరి ఓట్లు అసెంబ్లీ పరిధిలో నమోదు అయినట్లుగా రికార్డులు చెబుతున్నాయి. చూడాలి మరి ఉప ఎన్నికలు ఎలాంటి టర్న్ తిరగబోతోందో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.